తెలుగు వినీలాకాశంలో ఆయన ఒక మకుటం లేని మహారాజు. తన కలంతో ప్రకృతి పారవస్యాల్ని, పంచభూతాలని ఎంతో గొప్పగా, మధురంగా, ఎంతో జాతికి అందించిన ఆయన కలం నుంచి జారువాడిన ఎన్నో ఎన్నో అద్భుతమైన పాటల్ని అంతే దర్శకత్వ ప్రతిభతో కె. విశ్వనాథ్ గారు మనకు అందించిన లలిత కళల సౌరభ్యాలతో, లలిత కళా వైభవాలతో ఎంతో గొప్పగా, అంతే అందంగా ప్రకృతి పారవస్యాల్ని తన అద్భుతమైన స్వర రాగాలతో సమ్మిళితం చేసిన ఇళయరాజా గారి సంగీత సారథ్యంలో వచ్చిన అద్భుతమైన అద్భుతమైన ఎన్నో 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 మరపురాని, మరచిపోలేని మన జాతి ఎన్నో తెలుగువాడి సత్తా జాతీయ స్థాయిలో చిరస్థాయిగా నిలిపిన ఎన్నో ఎన్నో పాటలు. ఆయన సినీ ప్రస్థానం మనకి అందరికీ తెలుసు. వేటూరి సుందరరామమూర్తి గారు ఎంతో గొప్ప రచయిత. మన 1936 జనవరి 29వ తారీఖున జన్మించిన ఆయన తెలుగు సినీ విలాకాశంలో ఎంతో అద్భుతమైన పాటలంటే కుక్కు కుక్కు కోకిలమ్మ పెళ్ళికి కోనంతా సందడి అన్న, అలాగే చైత్రం కుసుమాంజలి అన్న, అలాగే పూసింది పూసింది పున్నాగ అన్న, అలాగే ఎన్నో ఎన్నో అద్భుతమైన పాటల్ని, ప్రకృతి పారవస్యాల్ని మన ముందుకు అందించిన వేటూరి సుందరరామమూర్తి గారిని స్మరించుకుంటూ ఆయన రాసిన అద్భుతమైన, ఎందుకంటే ప్రకృతి పారవస్యాల్ని మనం ఆస్వాదించాలంటే వేటూరి గారి కలం నుంచి జారువారిన ఆ సువర్ణాక్షరాల నుంచి ఇళయరాజా గారి సంగీత సారథ్యంలో వచ్చి, అలాగే విశ్వనాథ్ గారి ఒక స్వర్ణకమలం అనండి, ఒక అసలు ఎంత అద్భుతమైన అడవి రాముడనండి, అలాగే అన్నమయ్య సినిమా కానీ, అలాగే ప్రేమించి పెళ్ళాడని కానీ, చాలా చాలా అద్భుతమైన గంగోత్రి కానీ, ఎన్నో ఎన్నో అద్భుతమైన విశ్వనాథ్ గారి సినిమాలు అయితే ఇంకా చెప్పక్కర్లేదండి. ఎన్నో ఎన్నో గొప్ప గొప్ప సినిమాలు మనకు తెలుసు. స్వరాభిషేకం, స్వర్ణకమలం, ఎన్నో అద్భుతమైన పాటలు. ఆ పాటలన్నీ కూడా మనం స్మరించుకుంటూ ఈరోజు వేటూరి సుందరరామమూర్తి గారి జన్మదిన సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ ఆయన పాటల్ని పాడుకోవడానికి మనం ప్రయత్నిద్దాం. చిగురాకులు తోరణాలు చిరుగాలి సన్నాయి, పెళ్లి యొక్క పవిత్రత, కుక్కు కుక్కు కోకిలమ్మ పెళ్ళికి కోనంతా పందరి. అంటే ప్రకృతిలో పంచభూతాలు వాటి యొక్క అంటే ఎంత బాగా తలపులన్నీ వలపులై తూపులు విరితూపులై పెళ్లి కొడుకు నవ్వితే కల పూల గాలితో రేగిన పుప్పొడి పారాణిగా, అంటే ఆ గాలి నుంచి ఎగిరిన పుప్పొడి అనేమో పారాణిగా ఉంటే, అంటే ప్రకృతి యొక్క వర్ణనని ఎంత బాగా వర్ణించారో చూడండి. అలాగే నవమి నాటి వెన్నెల నేను, దశమి నాటి జాబిలి నీవు, కలుసుకున్న ప్రతిరేయి కార్తీక పున్నమిరేయి అంటూ ఆ చందమామ యొక్క సౌరభ్యాన్ని, అందాన్ని ఎంత అద్భుతంగా వర్ణించారో. ఇవన్నీ కూడా చాలా చాలా ప్రకృతి వర్ణనలతో, ప్రకృతిలోని మనకి అంటే నీ చరణం కమలం మృదులం, నా హృదయం పదిలం పదిలం, నీ చరణం కమలం మృదులం, నా హృదయం పదిలం పదిలం, నీ పాదాలే రసవేదాలే అవి నడిపించే నవనాదాలు. అంటే ఆ కళల యొక్క ఎంత అద్భుతమైన అంటే చాలా చాలా శ్రీవారికి ప్రేమలేఖ కానీ, మనోహరం కానీ, ఏ తల్లి కుమారులో తెలియదు కానీ ఎంతటి సుకుమార్ జానకి గారు కానీ, అంటే ఎంత అద్భుతంగా ఈ పాటలన్నీ కూడా అంటే భక్తి భావాన్ని కూడా అంతే గొప్పగా శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర మహా అంటూ తన భక్తి భావాన్ని, భక్తి తత్పరతను ఎంత అద్భుతంగా చాలా చాలా తక్కిట తక్కిట అంటూ చాలా మంచి మంచి పాటలండి అవన్నీ కూడా చాలా బాగుంటాయి. అండ్ నాకు విశ్వనాథ్ గారు కాంబినేషన్లో వచ్చిన చాలా చాలా పాటలు చాలా ఇష్టం ఉంది. అనగల రాగమై తొలుత వీణలలరించి అలలేని రాగమై మరలా వినిపించి మరులే కురిపించి జీవన రాగమై బృందావన గీతమై సప్తపది నెమలికి నేర్పి అఖిలాండేశు గోవుళ్ళు తెల్లనా గోపయ్య నల్లనా గోధూళి వెర్రనా ఎందు. ఎంత అద్భుతమైన పాటలు అండి ఇవన్నీ కూడా. చాలా చాలా స్వరాభిషేకం కానీ, అలాగే చాలా మనకి సప్తపది కానీ, అలాగే మనకి చాలా విశ్వనాథ్ గారి కాంబినేషన్లో వచ్చిన సాగర సంగమం కానీ, అందులో ప్రకృతి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది కదా. చాలా మౌనమేలనోయి అంటూ ఆ పాట కూడా చాలా చాలా అద్భుతమైన పాటలుగా మనం అలాగే సాంఘిక ఈ దుర్యోధన దుశ్శాసన అంటే మర్మస్థానం కాదది జన్మస్థానం, మానవతకు మోక్షమిచ్చు పుణ్యక్షేత్రం అంటూ స్త్రీ యొక్క గొప్పతనాన్ని కానీ ఎంత అద్భుతంగా, అలాగే ప్రేమ పార్వశ్యాల్ని జన్మకే లాలి ప్రేమకే లాలి నీ ప్రేమకి ఓ పాప లాలి అంటూ ఎంత అద్భుతమైన పాటలతో తన అద్భుతమైన చాలా చాలా గొప్పగా ఆయన పాటలు మనం చెప్పుకోవచ్చండి. వేణువై వచ్చాను భువనానికి, గాలినై పోతాను గగనానికి అంటూ తన మమతలన్నీ మౌన రాగం, వాంఛలన్నీ వాయులేను అంటూ తన యొక్క ప్రేమతత్వాన్ని, తల్లి యొక్క గొప్పతనాన్ని, మాతృత్వం యొక్క మమకారాన్ని ఎంత అద్భుతంగా ఆ వర్ణనలతో ఆయన ఎంత బాగా చాలా చాలా ఉంటాయి కదా, చాలా బాగుంటాయండి ఇవన్నీ పాటలు కూడా చాలా. అందులో అమాయక ఆడపిల్ల శ్రీదేవి గారికి ఒక మంచి పాట, అందులో జానకి గారికి కూడా చాలా హిట్. తెల్లారబోతుంటే నా కల్లోకి వస్తాడే, కళ్ళారా చూద్దామంటే ఆ కళ్ళు మోస్తాడే ఆ అందాగాడే అంటూ ఆ ప్రకృతిలోని కొండ కోణల్లో అంటే ఇవన్నీ కూడా ప్రకృతి పారవశ్యాల్ని చాలా ఎంతో అద్భుతంగా ఆయన కలం నుంచి జారువారాయని చెప్పాలండి. ఇవన్నీ కూడా ఎంతో గొప్పగా ఆయన రచించిన చాలా అద్భుతమైన వేటూరి సుందరరామమూర్తి గారి పాటల్లో అందులో మనం రాగం తానం పల్లవి అంటే ఈ నా మదిలోని కదలాడి కడతేరమన్నవి ఈ రాగం తాళం పల్లవి అంటూ ఇవి కానీ శంకరానాద శరీరాపర వేద విరాహర అంటూ భక్తిభావాన్ని ఎంతో అద్భుతంగా ప్రేమతత్వాన్ని మౌనమేలనోయి అంటూ సాగర సంగమంలో పలికే పెదవి వణికింది ఎందుకో, వణికే పెదవి వెనకాల వే వేల గోపెమ్మల మువ్వా గోపాలుడే మన్ను తిన్న చిన్నవాడే అంటూ ఆయన రాసిన ప్రతి పాట ఎంతో అద్భుతమైన. అలాగే మయూరి కానీ సాగర్ ఇవన్నీ కూడా మనకి విశ్వనాథ్ గారి డైరెక్షన్లో సప్తపది కానీ, అఖిలాండేశ్వరి మనం చెప్పుకున్నట్టు గోవుళ్ళు తెల్లన పాట కానీ, అలాగే శుభ సంకల్పంలో పాటలు కానీ, అలాగే నాలుగు స్తంభాలు చినుకులారాలి నదులుగా పారి కడ అంటే చూడండి ప్రకృతి పారవశ్యాలు ఇవన్నీ కూడా. నీ ప్రేమ నా తారాడే మన ప్రేమ అంటూ ఎంత అద్భుతమైన పాటలండి ఇవన్నీ కూడా. తొలకరి కోసం తొడిమను నేనై అల్లాడుతున్నాను అంటూ ఇవన్నీ కూడా అద్భుతమైన పాటలుగా మనం చెప్పొచ్చండి. అలాగే మల్లెపూ సినిమాలో 1978లో వచ్చిన చాలా చాలా మంచి పాట అండి. కన్ను కన్ను నిన్ను నన్ను కలిపి వెన్నెలాయే, నీ పాటలోనే నీ మాటనైతే నా మేను నీ వేణువాయే, కన్ను కన్ను నిన్ను నన్ను కలిపి వెన్నెలాయే, నీ పాటలోనే నీ ఆటనైతే నా మేలు నీ వేణువాయే, అందమంతా ఆరబోసి మల్లెపూల పానుపేసి అంటూ చిన్న మాట ఒక చిన్న మాట అంటూ ఇవన్నీ కూడా చాలా చాలా అద్భుతమైన పాటలండి. ఎన్ని అద్భుతమైన పాటలు. సీతాలు సింగారం, మాలచ్చి బంగారం, జుమ్మంది నాదం అంటూ సిరిసిరి మువ్వ కానీ ఇవన్నీ కూడా విశ్వనాథ్ గారు శుభోదయం కానీ ఇవన్నీ కూడా చాలా అద్భుతమైన పాటలండి. అందులో నాకు చాలా చాలా మంచి నచ్చిన పాట అంటే మానస వీణ మధుగీతం విశ్వనాథ్ గారి మనకి వేటూరి గారి పాటల్లో నాకు ఆ పాట సంసారం సంగీతం సీతారామయ్య గారి మనవరాలు కానీ భద్రగిరి రామయ్య పాదాలు కడగంగా, అలాగే ఉప్పొంగిలే గోదావరి ఊపిందిలే చేలోవరి సిరిమల్లి నీవేం విరిజల్లు కావేం ఎలదేటి పాట చెలరేగి నాలో. ఎంత అద్భుతంగా ఉంటాయండి ఇవన్నీ కూడా. ముద్దుకే ముద్దొచ్చే మందారం ముద్ద మందారం ఒక్క సింగారం ముద్ద మందారం ఒక్క సింగారం, ఇవన్నీ కూడా చాలా అద్భుతమైన పాటలుగా మనం చెప్పొచ్చండి. చైత్రం కుసుమాంజలి అన్న కూడా వీణ వేణువై సరిగమ విన్నావా, అలలు కలలు ఎగసి ఎగసి అలసి సొలసి పోయే, ఇవన్నీ కూడా అద్భుతమైన పాటలు. అందులో సీతారామయ్య గారి మనవరాల్లో పూసింది పూసింది పున్నాగా పూసంత నవ్వింది మేఘ సందేశం కానీ మేఘ సందేశంలో నిన్నటి దాకా శిలనైనా నీప ఆకాశ దేశాన ఆషాఢమాసాన అందాలలో అహో మహోదయం భూలోకం మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు మల్లె జాజి అల్లుకున్న రోజు మల్లెలు పూసే వెన్నెల కాసే ఈరే హాయిగా, అవన్నీ కూడా చాలా చాలా అద్భుత. సీతాకోక చిలుకలో నీవే నాలో స్పందించినావా ఈ ప్రియలయలో శృతి కలిసే పాదమిదే, నేనే నీవుగా పోవే తావిగా, సంయోగాల సంగీతాలు మెరిసే వేళలో మాటే మంత్రమో మనసే బంధమో, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యమో, ఇది కళ్యాణం కమనీయం గోరింట పూసింది. ఇవన్నీ కూడా చాలా చాలా అద్భుతమైన వేటూరి సుందరరామమూర్తి గారి హిట్ సాంగ్స్ అండి. చాలా చాలా అద్భుతమైన పాటలు. వేటూరి గారి పాటలు అంటే అసలు చెప్పొద్దు, ఎంత మంచి మంచి పాటలు ఉంటాయంటే. అందంగా లేనా అసలేం బా అంటే నేటి తరాలకు కూడా. యమునా తీరం సంధ్యారాగం నిజమైన ఈ కలలో నీలా రెండు కనులతో గజ్జగల్లు మన్నదో గుండె జల్లు. అవన్నీ కూడా చాలా చాలా అద్భుతమైన పాటలండి. చాలా చాలా బాగుంటాయి. ఎన్ని పాటలంటే వేటూరి గారి వేణువులు అంటారు, వేటూరి గారి ఆణిముత్యాలు అంటారు, విశ్వనాథ్ గారి కుంచెలో, విశ్వనాథ్ గారి దర్శకత్వంలో, అలాగే ఇళయరాజా గారి స్వరకల్పంలో ఎన్ని ఎన్ని పాటలు, అద్భుతమైన పాటలంటే వేటూరి గారి వేణువులంటే మనం చెప్పక్కర్లేదు. ఎంత అద్భుతంగా ఉన్న పాటలండి ఇవన్నీ కూడా. ఆ పాటలు మనం ఎంత అద్భుతంగా అనిపిస్తాయంటే ఆ కలెక్షన్ మనకి చాలా చాలా బాగుంటాయి. ఈ పాటలన్నీ కూడా మనం మరిచిపోలేక మనం ఎంతో అద్భుతంగా గుర్తుపెట్టుకుని మన జాతిలోని ఈ సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ పాటలుగా మనం చెప్పచ్చు. ఎందుకంటే వేటూరి సుందరరామమూర్తి గారి ఆణిముత్యాలు అంత అద్భుతమైన ఆణిముత్యాలు. ఈ ఆణిముత్యాలన్నీ కూడా జాతిలో మనకి మిగిలిపోయిన ఒక్కొక్కటి చిరస్థాయిగా మిగిలిపోయిన పాటలుగా మనం చెప్పచ్చు. అందులో నాకు చాలా ఇష్టమైన పాటలండి అవంటే, ఏ రాగమో ఏమో మన అనురాగం, వలపు వసంతాన హృదయ పరాగం, ఎదలో తులలో నిదురించిన నా కోయిల పాడే కోం, శతవసంతాల దశ దిశాంతాల సుమ సుగంధాల భ్రమరర వెలుగు రేఖల వారు తెలవారి తావచ్చి ఎండ ముగ్గులు పెట్టంగా మనవళ్ళెత్తే తాత మనవాడ వచ్చాడు మందార పువ్వంటి మా బామ్మని అమ్మమ్మని అంటుంటే ఎంత అద్భుతంగా ఉంటుంది ఆ పాట అంటే చాలా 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 బాగుంటుందని చెప్పాలండి. ఆ పాట చాలా బాగుంటుంది. ఈ మధుమాసంలో మదిలో మెదిలే కదిలే కోయిలా బ్రతుకే హాయిగా ఆ, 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 అంటూ అద్భుతంగా అలై పొంగేరా మానసం అలై పొంగుతుంది ఆయన పాటలు వింటుంటే. శుభలేఖ అంటే చిరంజీవి గారి పాటలు కూడా చాలా చాలా ఉంటుంది కదండి మన జగదేక వీరుల్లో చాలా చాలా. లత లత సరగమాడే సుహాసిని సుమాలతో దళ దళాల తటిల్లత హారాలుగా చేతులు చాచిన అంటే చాలా అద్భుతంగా ఉంటుంది కదా. చాలా అద్భుతమైన పాటలండి మన జగదేక వీరుడు అతిలోక సుందరిలో చాలా చాలా బాగుంటుంది కదా. చాలా మంచి పాటలుగా అవన్నీ చాలా అద్భుతమైన పాటలు. ఎందుకంటే మనకి చాలా చాలా బాగుంటాయి పాటలు మనకి. అసలు జగదేక వీరుడు అతిలోక సుందరిలో ఒక్కొక్క పాట కూడా చిరంజీవి గారి హిట్లు చాలా బాగుంటాయి. అలాగే నాకు కమల్ హాసన్ గారి సినిమాలో సాగర సంగమంలో పాటలు కూడా చాలా ఇష్టం. అలాగే మనకి శంకరాభరణం పాటలు కానీ, స్వరాభిషేకంలో ఒక్క క్షణం గరిమళ అందులో నటించారు కూడా మనకి ఎవరు వేటూరి సుందరరామమూర్తి గారు, అంటే విశ్వనాథ్ గారు నటించారు. ఆ వేటూరి సుందరరామమూర్తి గారు ఆ పాటలు చాలా చాలా బాగుంటాయి ఆ పాటలు కూడా. గరిమళ నిందించి ఒక్క క్షణం అంటూ ఈ పాటలన్నీ కూడా వేటూరి గారి ఆణిముత్యాలు చెప్పొచ్చండి. అందులో మనకి చాలా మయూరి సినిమాలో మయూరి చూసారా, మయూరి సినిమాలో ఈ పాదమే చైత్ మౌనం గానం మధురం మధురాక్షరం స్నేహం గానం పలికే మంత్రాక్షరం ప్రణయ సంగీతం సాగేనులే శృతిలో లయగా చైత్ మౌనం గానం మధుర మధురాక్షరం దేహం గానం పలికే మంత్రాక్షరం. అది చాలా బాగుంటుంది. మౌన చైత్ర కుసుమాలలోనే చైత్ర కుందాలు పూసేను సుమందాలు తననానా అంటే చాలా చాలా మంచి సినిమాలండి ఇవన్నీ కూడా మనం చెప్పుకు తీరాలి. ఎందుకంటే ఈ సినిమాలు మనకి విశ్వనాథ్ గారి దర్శకుల్లో సప్తపది కానీ, సూత్రధారులు కానీ, సిరివెన్నెల కానీ, స్వాతి కిరణం కానీ, శుభోదయం కానీ, స్వర్ణకమలం కానీ, శృతిలయలు కానీ, శుభ సంకల్పం కానీ, సింధుభైరవి, ఆపద్బాంధవుడు, సాగర సంగమం, శంకరాభరణం, స్వాతి ముత్యం, ఇవన్నిట్లో కూడా విశ్వనాథ్ గారు మయూరిలో మనం ఇప్పుడు పాడుకున్న మోగ మనసులు, డాక్టర్ చక్రవర్తి, ఇవన్నీ చాలా చాలా మంచి సినిమాలు. అందులో మనకి వేటూరి సుందరరామమూర్తి గారు చాలా చాలా సినిమాల్లో పాటలు రాశారు. ఇళయరాజా గారి మ్యూజిక్లో అంటే ఇంకా చెప్పొద్దు, మంచి మంచి పాటలు. అసలు ఎంత బాగుంటుందండి సూత్రధారులు సినిమాల్లో చాలా చాలా పాటలు బాగుంటాయి. అలాగే సప్తపదిలో అంటే విశ్వనాథ్ గారి అన్ని సినిమాల్లో కూడా చాలా చాలా బాగుంటాయండి వేటూరి గారి పాటలు. వేదం అణువణువున నాదం, నాద వినోదము నాట్య విలాసం, పరమ సుఖము పరము దొరకునా దొరకునా, ప్రణతి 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 జల్లంత కవ్వింత కావాలి, బంతి చామంతి మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, కరిగిపోయాను కర్పూర మాటరాని మౌనమిది, స్వాతి చినుకు సంధ్యవే కోకిల కొక్క కోకిల నీదల రసగీతల ఆమనీప సందె పొద్దుల కాడ, ఇవన్నీ కూడా ఎన్నెన్నో అందా ఆనందం హిందోళం ప్రియతమా నన్ను కలవరించు నన్ను పలుకరించు ప్రణయమా, ఇవన్నీ కూడా చాలా చాలా అద్భుతమైన పాటలండి వేటూరి గారి ఆణిముత్యాలు. అసలు మనం అబ్బనీతి కరిగిపోయాను జగడ జగడ జగడం అంటే అంతమంది హీరోలకు కూడా, బాలకృష్ణకి కానీ, నాగార్జున గారికి కానీ, చిరంజీవి గారికి కానీ, వెంకటేష్ గారికి కానీ, శుభలేఖ రాసుకున్న కరిగి ఇవన్నీ కూడా చిగురాకులు తోరణాలు చిరుగాలి సన్నాయి అంటూ చాలా చాలా అద్భుతమైన పాటలు వేటూరి గారి ఆణిముత్యాలు. మనం ఒక్కొక్కటి స్మరించుకుంటుంటే మనకి ఎంత బాగుంటుందంటే మనకి మనసుకి. యమునా తీరం సంధ్యారాగం నిజమైన ఈ కలలు నీలా రెండు కనులలో నిలువగనే అంటే ఎంత అద్భుతమైన రాగాలు మిళితంతో. సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా, కోకిలమ్మ పెళ్ళికి కోనంత చిగురాకులు జాబిలితో చెప్పన, గోవుళ్ళు తెల్ల సీతాలు, కంచికి పోతావా కృష్ణమ్మ, ఆ కంచి వార్తలేవి కృష్ణమ్మ, కంచిలో ఉన్నది బొమ్మ, అది బొమ్మ కాదు ముద్దు గుమ్మ, కంచికి త్యాగరాజ కీర్తనల్లే ఉన్నది బొమ్మ, నా రాగమేదో తీసినట్టు ఉందమ్మా, ముసి ముసి నవ్వు, నీ ఇల్లు బంగారం కాన్. ఇవన్నీ కూడా చాలా అద్భుతమైన పాటలండి. అసలు ఎంత అద్భుతమైన పాటలంటే అసలు వేటూరి గారి ఆణిముత్యాలు, మనం ఒక్కొక్క ఆణిముత్యాలు కానీ దొరకునా, సీతారామ గారి మనవరాలు ఎంత బాగుంటాయండి ఆ పాటలన్నీ కూడా. చాలా చాలా అద్భుతమైన కదా. కానీ వెంకటేష్ గారికి కానీ, బాలకృష్ణ గారికి కానీ, ప్రకృతి పారవశ్యాలు కానీ, పంచభూతాలు కానీ, వీటన్నిటిని ఎంతో మిళితం చేసి ఆయన ఎంతో అద్భుతంగా, మయూర్ సినిమా ఎంత హిట్టు, శంకరాభరణం ఎంత హిట్టు, ఎన్నెన్ని జాతీయ అవార్డ్స్ ఆయనకు వచ్చాయి. అలాంటి గొప్ప వ్యక్తి మన తెలుగు సినీ పరిశ్రమకు సంబంధించి ఒక వ్యక్తి, అద్భుతమైన వ్యక్తిని తలుచుకోవడం మన పూర్వజన్మ సుకృతంగా భావిద్దాం. ఎందుకంటే వేటూరి గారి ఆణిముత్యాలు ఒక్కటి కాదు, చాలా చాలా. అందులో నాకు ఇష్టమైన పాటలంటే ఎంత బాగుంటుంది. రాక రాక నీవు రాగ వయసు ఏరువాక, నా వెంట నీవు నీ వెంట నేను రావాలి మా ఇంటి దాకా, నువ్వు వస్తే నువ్వులిస్తా, పువ్వులిస్తే పూజ చేస్తా, వస్తే మళ్ళీ వస్తే మనసిస్తే చాలు, మాట మాట చిన్న.